అందరికీ నమస్కారం. నా పేరు సుప్రియ. సురక్షితం న్యాచురల్స్ అండి మాది. మా దగ్గర natural cleaners, hair care products, skin care products ఇవన్నీ దొరుకుతాయి. ప్రజెంట్ నేను మీకు హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ గురించి చెప్దామనుకుంటున్నాను. ప్రస్తుతం అందరికీ జుట్టు రాలే సమస్య బాగా ఎక్కువైపోయింది. దాంతోపాటు డాండ్రఫ్ కూడా ఉంటా ఉంది, హెయిర్ ఫాల్ ఉంటా ఉంది, ఇంకా గ్రే హెయిర్ ఉంటా ఉంది, చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంది. కాలేజీ పిల్లలకు కూడా చిన్న వయసులోనే వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోతూ ఉంది. వీటన్నిటికీ పరిష్కారంగా మేము మా దగ్గర హెయిర్ ఆయిల్ కిట్ తీసుకొచ్చాము. దాంతోనే మీరు హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఈ హెయిర్ ఆయిల్ కిట్లో దాదాపు 16 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అవేంటి అంటే భృంగరాజు, ఆమ్లా, మేతి, కలోంజీ, రోజ్మెరీ, మునగ, ఇండిగో, హెన్నా, హైబిస్కస్ ఫ్లవరు అంటే మందార పూలు, మందార ఆకుల పొడి, బ్రహ్మి, వట్టివేరు, ఇవి ఇలాంటివి కలిపి 16 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఈ 16 రకాల ఇంగ్రీడియంట్స్తో మీరు హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ వచ్చేసరికి 1 లీటర్ నూనెకి సరిపడా మేము ఇస్తున్నాము. మీరు 1 లీటర్ నూనె, 150 ml ఆముదము, 1 లీటర్ కొబ్బరి నూనె, ఈ రెండు కలిపి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి 20 మినిట్స్ బాయిల్ చేస్తే సిమ్లో పెట్టి మీకు కావాల్సిన హెయిర్ ఆయిల్స్ వస్తుంది. మీరు దాంతో హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది, జుట్టు స్మూత్నెస్ పెరుగుతుంది, బ్లాక్ హెయిర్ వైట్ హెయిర్ తగ్గుతుంది, బ్లాక్గా మారుతుంది జుట్టు. ఇది హెయిర్ ఆయిల్ కిట్. దీనికి కావాల్సిన వాళ్ళు సురక్షితం న్యాచురల్ లో ఉంటుంది, సంప్రదించగలరు. దీంతో పాటు హెయిర్ షాంపూ అండి. ఇవే ఇంగ్రీడియంట్స్, ఇలాగే 16 రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి బాయిల్ చేసి ఉడకబెట్టి దాంతోపాటు తయారు చేసినవి. ఇది షాంపూ అండి. దీన్ని కుంకుడుకాయ, షీకాకాయ అన్నీ కలిసే ఉంటాయి. దీంట్లో ఎటువంటి పారాబిన్స్, సల్ఫేట్స్ ఇలాంటివి ఏమీ ఉండదు. ఫ్రాగ్రెన్సెస్ కోసం కూడా మేము న్యాచురల్ ఎసెన్షియల్ ఆయిల్ వాడతాము. Rosemary essential oil, tea tree essential oil, lavender essential oil, మూడు వాటి స్మెల్తో ఉంటుందన్నమాట ఈ షాంపూ అనేది. దీనివల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, జుట్టు కూడా మీకు స్మూత్గా, సాఫ్ట్గా, సిల్కీగా ఉంటుంది. ఇంకొకటి రోజ్మెరీ స్ప్రే. అందరికీ జుట్టు ఊడిపోతూ ఉంది కానీ ఎలా తిరిగి పొందాలో తెలియట్లేదు. దానికోసం రోజ్మెరీ స్ప్రే అందరికీ చాలామందికి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది, తెలుసు కూడా. రోజ్మెరీ స్ప్రే అనమాట. ఇది కంటిన్యూషన్ 40 డేస్ మీ స్కాల్ప్కి అప్లై చేసుకుంటే హెయిర్ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మీ హెయిర్లో తలలో ఉండే స్కాల్ప్లో ఉండే సెల్స్ రిపేర్ అయ్యి మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. దానికోసం తయారు చేసిందే ఈ రోజ్మేరీ హెయిర్ స్ప్రే. ఇంకొకటి హెన్నా ఇండిగో హెయిర్ కలర్ కోసం అనమాట. అందరూ న్యాచురల్గా బ్లాక్ కలర్ కావాలి అని అనుకుంటారు. హెయిర్ తెల్లగా వైట్ హెయిర్ ఉన్నప్పటికీ దాన్ని బ్లాక్గా మార్చుకోవాలని ట్రై చేస్తారు, రకరకాల కెమికల్స్ వాడతారు. దాంతో వాడటం వల్ల మీకు పిగ్మెంటేషన్ వస్తుంది, స్వెల్లింగ్ వస్తుంది, దురదలు వస్తాయి, మంట వస్తుంది, ఇలాంటివన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్. అవన్నీ తెలియదు మనకి. వాటిల్లో కెమికల్స్ బాగా ఉండటం వల్ల మనకి ఆ ఎఫెక్ట్స్ అన్నీ హెర్బల్ హెయిర్ డై వాడితే ఇవన్నీ ఉండవు, కెమికల్ది వాడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు న్యాచురల్గా వెళ్ళాలి అనుకుంటే ఇండిగో, హెన్నా ఈ రెండు ఒకటే మార్గం. అంతేగాని ఒకేసారి herbal black colour hair dye అని చెప్తారు, కానీ దాంట్లో 10% అన్న అమోనియా, పీపీడీ ఇవి కలుస్తాయి. అది కలవకుండా మీకు న్యాచురల్గా బ్లాక్ కలర్ అనేది రాదు. ఇలా ఇండిగో, హెన్నా 2 స్టెప్ ప్రాసెస్ వెళ్ళే వాళ్ళకి మాత్రం 100% న్యాచురల్గానే బ్లాక్ కలర్ వస్తుంది. అదొకటే అందరికీ మనవి చేస్తున్నాను. హెన్నా, ఇండిగో వాడండి, కానీ న్యాచురల్ హెయిర్ డై అని చెప్పి కలర్ వస్తుంది ఒక్కసారికే సింగిల్ స్టెప్ అనే వాటిల్ని నమ్మొద్దు. హెయిర్కి సంబంధించి డాండ్రఫ్ ఉంటుంది అందరికీ, హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఈ రెండింటిని కంట్రోల్ చేయటం కోసం ఇది హెర్బల్ హెయిర్ ప్యాక్. దాదాపు 1 or 2 సిట్టింగ్స్లోనే మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, జుట్టు షైనింగ్గా మారుతుంది, డాండ్రఫ్ కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఇది దీంట్లో 11 రకాల హెర్బల్ పౌడర్స్ ఉంటాయి అన్నమాట. అవేంటి అంటే భృంగరాజు, షికాకాయి, కుంకుడుకాయి, ఆమ్లా, మేతి, మారేడు గుజ్జు, హైబిస్కస్ ఫ్లేవర్, హైబిస్కస్ లీఫ్, ఇంకా వచ్చేసరికి కర్రీ లీఫ్ పౌడరు, వట్టివేరు, నీము, ఇవన్నీ కలిసి 11 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఈ 11 ఇంగ్రీడియంట్స్ ఉండటం వల్ల మీ స్కాల్ప్కి బలాన్ని చేకూర్చి మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఈ హెయిర్ ప్యాక్ని పెరుగులో కానీ నిమ్మకాయ రసం కానీ పిండి కలిపి పెట్టుకుంటే 45 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవటమేను, దాని యూసేజ్ అది. నెక్స్ట్ షాంపూ కింద అందరూ కెమికల్ బేస్డ్ షాంపూ వాడుతున్నారు. న్యాచురల్ పద్ధతికి వెళ్తే అందరూ కుంకుడుకాయలే వాడేవాళ్ళు ఎక్కువగా. ఇప్పుడు కుంకుడుకాయలు తీసుకొచ్చి పగలగొట్టి వాడుకోవాలి అంటే కనుక చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సులువుగా మేము న్యాచురల్గా 100% వెళ్ళాలి అనుకుంటే కుంకుడుకాయ పొడి ఇది, దీన్ని హాట్ వాటర్లో కలిపేసుకొని మీరు ఎలా యూజ్ చేసేసుకోవచ్చు. అందరికీ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. చాలామంది గిన్నెలు కడుక్కోవడానికి కూడా కుంకుడుకాయ పొడి వాడుతున్నారు, వాటికి కూడా వాడుకోవచ్చు, షాంపూకి వాడుకోవచ్చు. మల్టీపర్పస్ అనమాట కుంకుడుకాయ పొడి అనేది.
ఇవి హెయిర్ కేర్ ప్రోడక్ట్స్ మావి. వీటితో పాటు న్యాచురల్గా తయారయ్యే క్లీనర్స్ కూడా ఉంటాయి. అవి dish washing liquid, washing machine liquid, floor cleaner, Pitambari, toilet cleaning powder, ఇవి కూడా న్యాచురల్వి దొరుకుతాయి మా దగ్గర, ప్లాంట్ బేస్డ్. స్టాల్ నెంబర్ వచ్చేసరికి మాది 25, Surakshitam Naturals. Phone number 7416394594. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి నోట్ చేసుకోండి, 7416394594. మీకు ఎవరికన్నా ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు డెలివరీ చేస్తాం ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ద్వారా.